A P zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది వీరభద్రేశ్వర ఆలయం.
ఎక్కడ ఉన్నప్పుడు చేయవచ్చు.
ఇది కర్నూలు జిల్లా చిప్పగిరి మండల కేంద్రంలోని గ్రామానికి దక్షిణ వైపులో ఉంది.
విజయదాసర
ఎంతో ప్రశాంతతమైనటువంటి ఈ దేవాలయం వీర శైవులకు ఆరాధ్య దైవం.
ప్రముఖంగా లింగాయతులు వస్తారు.
మరి ఏడాదిలో కొన్ని రోజులు మాత్రమే జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాలు ఘనీయంగా జరుగుతాయి. అయితే ఇక్కడ మాత్రం ప్రశాంతత ఎంతో నెలకొని ఉంటుంది. వీరభద్రుని యొక్క దర్శనం పూర్వజన్మ సుకృతంగా పలువురు భావిస్తారు. ఇక్కడ మరి ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించవలసిందే, దర్శించి తీరాల్సిందే. మరి పూర్తి వివరాల కోసం ఆధ్యాత్మిక పరంగా ఎంతో గొప్పదైన ఈ ఆలయాన్ని ప్రశాంతతను మీరు కూడా చూసి తరించండి. స్వామి, ఎప్పుడు నిర్మించినారు స్వామి దేవాలయము?
ఇక్కడ స్వామి బయట బయట స్వామి ఉన్నాడు, ఆయన కడగండి, ఇక్కడ వీడియో తీసుకోండి.
స్వామి ధన్యవాదములు.
ಇಲ್ಲ ಸರ್, ಇಲ್ಲ ಸರ್, ಹೌದು.